అందరికీ నమస్కారం. ఈరోజు మనం పాపాయక్క కిచెన్లో ఎప్పుడూ వంటలే కాకుండా సరదాగా కాసేపు ఉప్మా కోసం మాట్లాడుకుందాం. ఉప్మా బ్రేక్ఫాస్ట్లో రాజా అంటే మీరు నమ్ముతారా? కొందరికి ఇది బ్రేక్ఫాస్ట్ కాదండి, ఒక పనిష్మెంట్ లాంటిది. కొందరికి మద్రాస్ టిఫిన్ సెంటర్ గుర్తుకొస్తుంది, కొందరికి మాత్రం అమ్మా ఇంకేమైనా ఉందా అని ఒక ప్రశ్న. ఉప్మా అంటే కొందరికి ఇష్టం, కొందరికి అసహ్యం. ఇంట్లో కాస్త పని ఎక్కువగా ఉంటే ఉప్మా, ఇంట్లో అమ్మకి బోర్ కొట్టిన ఉప్మా, ఇంటికి బంధువులు వచ్చారంటే పెసరట్టు ఉప్మాదే హైలైట్. దోశ బ్యాటర్ లేకపోయినా ఉప్మా వచ్చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంట్లో ఎమర్జెన్సీ ఐటెం ఉప్మా. కానీ అదే మనం ఏదైనా పెళ్ళికి, ఫంక్షన్లకి వెళ్తే అందరూ ఉప్మాను తింటారు. ఇవాళ్లే మొదటిసారిగా తింటున్నట్టుగా అనిపిస్తారు. అప్పుడే నాకు డౌట్ మొదలైంది, ఇంటి ఉప్మా కంటే ఫంక్షన్ ఉప్మా ఎందుకు బాగుంటుంది అని. వాళ్ళని అడిగాను, మీ ఉప్మా రహస్యం ఏమిటి అని. వాళ్ళు నవ్వుతూ చెప్పింది, ఉప్మా అంతా రెడీ అయ్యాక హాట్ బాక్స్లో వేసి పైన ఘీ కానీ డాల్డా కానీ వేశామమ్మా అని నవ్వుతూ చెప్పారు. అదే టెక్నిక్ నేను ట్రై చేశాను, నిజంగా చాలా బాగుంది. అయితే ఒక్క విషయంలో జాగ్రత్త, కొంచెం ఆయిల్ లేకపోయినా అసలు రుచే ఉండదు. ఉప్మా ప్రతి ఇంట్లో జడ్జిమెంట్కి గురి అవుతూనే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, మీ ఇంట్లో ఉప్మా రాజానా? మీకు ఉప్మా అంటే ఇష్టం ఉంటే ఒక లైక్ కొట్టండి. అసహ్యం అనిపిస్తే కామెంట్లో మీ వర్షన్ చెప్పండి, చూద్దాం ఎవరిది అల్టిమేట్గా ఉంటుందో. అన్నట్టు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇలాంటి ఎన్నో సరదా సరదా కబుర్లతో ఇంకా మరిన్ని మంచి వంటలతో మీ ముందుకు వస్తాను.